ఓకేనా? రైట్. క్రైస్తవులు యెరూషలేము క్షేమం కొరకు ప్రార్థన చేయవలన అని. సో ఎందుకంటే యెరూషలేము అనేది ఇశ్రాయేలు దేశంలో ఉన్న ఒక పట్టణం. ఇశ్రాయేలు దేశం ప్రపంచంలో 200 దేశాలు, అందులో ఒక దేశం ఇశ్రాయేలు దేశం. దాని రాజధాని యెరూషలేము. మనదే దేశం అండి? భారతదేశం. మన దేశానికి రాజధాని ఏంటి? ఢిల్లీ. అలాగే ఇశ్రాయేలు దేశం అని ఒకటి ఉంది, దానికి రాజధాని యెరూషలేం. ఇప్పుడు చాలామంది ఏమంటున్నారంటే యెరూషలేము క్షేమం కొరకు ప్రార్థించండి అంటున్నారు. అంటే మనం ప్రార్థించాలా? యెరూషలేము క్షేమం కొరకు ప్రార్థించాలా? అసలు ఈ మాట ఎందుకంటున్నారు అని అంటే కీర్తనలు చూద్దాం. 122వ అధ్యాయం, కొంచెం తగ్గించు, కొంచెం కొంచెం తగ్గించు. కీర్తనలు 122వ అధ్యాయము 6వ వచనంలో ఇలా ఉంది, యెరూషలేము యొక్క క్షేమము కొరకు ప్రార్థన చేయుడి, యెరూషలేమా నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు. యెరూషలేము యొక్క క్షేమం కొరకు ప్రార్థన చేయుడి, ప్రార్థన చేస్తే మీరు వర్ధిల్లుతారు అని బైబిల్లో ఉంది. అయితే మనం యెరూషలేము యొక్క క్షేమం కొరకు ఈ వాక్యానుసారంగా మనం యెరూషలేము క్షేమం కొరకు క్రైస్తవులైన మనం ప్రార్థన చేయవలన, చేస్తేనే మనం వర్ధిల్లుతామా అనేది మనం ఇప్పుడు ఆలోచించబోతున్నాం. సరే, ఈ విషయాన్ని చెప్పకముందు మీకు ఒక విషయాన్ని చెప్పాలి, చరిత్ర చెప్పాలి, అది జాగ్రత్తగా వినండి. క్రీస్తు పూర్వం 15వ శతాబ్దంలో లేదా అబ్రహాము గారి నుంచి 400 సంవత్సరాల తర్వాత ఇస్రాయేలీలు ఐగుప్తు నుండి బయలుదేరారు. అప్పుడు నన్ను స్తంభం అడ్డుగా ఉంటే ఇటు వచ్చాను, నన్ను ఎదురుకొచ్చాను. స్తంభం నాకు అడ్డు, నేను కనపడుతున్నాను మీకు? నేను ఎవరికైనా కనిపించకపోతే స్తంభం పక్కకి వెళ్ళండి, ఎదరికన్నా రండి, పక్కకన్నా వెళ్ళండి. ఇస్రాయేలీలు 430 సంవత్సరాల తర్వాత, అబ్రహాము బ్రతికిన 430 సంవత్సరాల తర్వాత వాళ్ళు ఐగుప్తులో నుంచి బయలుదేరారు. 6 లక్షల మంది పురుషులు మరియు పిల్లలు, స్త్రీలు కలిపి ఒక పెద్ద సమూహంగా వాళ్ళు బయలుదేరారు. వారు 40 సంవత్సరాలు ప్రయాణం చేసి కనాను దేశానికి వచ్చారు. అప్పటికి కనాను దేశం అని ఒకటి ఉంది. ఈరోజు ఇస్రాయేల్ దేశం అని పిలుస్తున్నామే, అది ఒకప్పుడు కనాను దేశం. ఆ కనాను దేశంలో 7 రాజ్యాలు ఉండేవి, 7 జాతులు వారు ఉండేవారు. వాళ్ళు కనానీయులు, హిత్తీయులు, యెబూసీయులు, గిర్గాషీయులు, హివ్వీయులు అని ఒక 7 జాతులు వారు అక్కడ నివసిస్తూ ఉండేవారు. అయితే దేవుని సహాయంతో ఈ ఇశ్రాయేలీలు వాళ్ళని ఓడించి, వాళ్ళని ఖాళీ చేయించి వీళ్ళు ఆ దేశాన్ని ఆక్రమించుకున్నారు. అలా కనాను దేశం కాస్త ఎవరు స్వాధీనమైంది? ఇశ్రాయేలు స్వాధీనం అయింది. దాంతో కనాను దేశం కాస్త ఇశ్రాయేలు దేశంగా మారింది. ఒక 300 సంవత్సరాలు 15 మంది న్యాయాధిపతులు పరిపాలించారు ఇస్రాయేల్ దేశాన్ని. 300 సంవత్సరాలు 15 మంది న్యాయాధిపతుల చేత పరిపాలించబడ్డారు. ఆ తర్వాత మాకు రాజు కావాలి అని అడిగితే సౌలు అనే రాజుని నియమించారు. ఆయన ఒక 40 సంవత్సరాలు పరిపాలించాడు. ఇప్పుడు మీకు విషయాన్ని గమనించాలి. దేవుని మందిరం అనేది షీలోహులో ఉండేది. ఎక్కడుండేది? ఇశ్రాయేలు అందరూ కూడా దేవుని ఆరాధించడానికి ఎక్కడికి వెళ్ళేవారు? షీలోహుకి వెళ్ళేవారు. కానీ వాళ్ళకు ఒక రాజధాని అంటూ లేదు. సౌలు రాజైనా సరే గిబియోన్లో ఉండేవాడు, ఒకసారి అక్కడ ఉండేవాడు, ఒకసారి ఇక్కడ ఉండేవాడు, కానీ సరైనటువంటి రాజధాని అయితే లేదు. సరే, సౌలు గారు చనిపోయారు. తర్వాత ఎవరు రాజుగా అయ్యారు? దావీదు గారు. దావీదు గారు ఒక 7 సంవత్సరాలు పరిపాలించాడు. హెబ్రోనును రాజధానిగా చేసుకున్నాడు. హెబ్రోన్ని రాజధానిగా చేసుకుని 7 సంవత్సరాలు పరిపాలించాడు. దేవుని మందిరం ఎక్కడుండేది? ఎక్కడుండేది? షీలోహులో ఉండేది. రాజధాని ఎక్కడుండేది? హెబ్రోన్లో ఉండేది. ఎక్కడుండేది? హెబ్రోన్లో ఉండేది. 7 సంవత్సరాల తర్వాత దావీదు గారికి ఆయన దృష్టి యెరూషలేము మీద పడింది. ఇంతకీ మీకు విచిత్రమైన విషయం చెప్తాను. కనాను దేశం అంతా ఎవరి స్వాధీనంలో ఉంది?
ఇస్రాయేల్. అంతకుముందు వేరే వాళ్ళు ఉండేవారా? వాళ్ళందరినీ తరిమేసి వీళ్ళు స్వాధీనం చేసుకున్నారు. కానీ మీరు ఆశ్చర్యపోయే విషయం ఒకటి చెప్పమంటారా? ఇస్రాయేల్ దేశంలో ప్రతి అణువు అణువు వాళ్ళ స్వాధీనంలో ఉంది, ఒక్క యెరూషలేము తప్ప. అంటే 350 సంవత్సరాలు గడుస్తున్న దేశములో నడుబొడ్డున యెరూషలేము ఉంటే యెరూషలేము ఇంకా ఇస్రాయేల్ చేతిలోకి రాలేదు. అందులో యెబూసీయులు అనే అన్యులు ఉండేవారు. 350 సంవత్సరాలైనా ఇంకా ఇశ్రాయేలు చుట్టూ ఇశ్రాయేలు ఉన్నారు, కానీ మధ్యలో ఆ ఒక్క ఊరు మాత్రమే అన్యుల చేతిలో ఉంది. అది ఎలా సాధ్యమైంది? కొండ మీద ఉంటుంది ఆ పట్టణం, ఎత్తైన ప్రాకారాలు ఉంటాయి, అందువల్ల ఎవరు దాని జోలికి వెళ్ళలేకపోయారు. ఆ పాయింటే దావీదు గారికి నచ్చింది. ఓహో, ఈ పట్టణం మన స్వాధీనం అయితే ఇది మనకి చాలా ఉపయోగపడుతుందని దావీదు గారి దృష్టి ఎక్కడ పడ్డది? యెరూషలేము. అప్పుడు దావీదు గారు యుద్ధం చేసి యెరూషలేముని ఓడించి యెబూసీయులందరినీ హతం చేసి మిగతా వాళ్ళందరినీ పారిపోయేలా చేస్తే వాళ్ళందరూ పారిపోయారు. అప్పుడు దావీదు గారు యెరూషలేముని ఆక్రమించుకున్నారు. ఆక్రమించుకుని యెరూషలేమును ఉండి పరిపాలన చేయడం మొదలుపెట్టాడు. ఇప్పుడు నేను అడుగుతున్నాను, 350 సంవత్సరాల తర్వాత ఇస్రాయేల్ దేశానికి రాజధాని ఏదైంది? యెరూషలేమే. మరి అప్పుడు దాకా రాజధాని యెరూషలేము కాదు. ఓకే, దావీదు గారు యెరూషలేములో ఉండి పరిపాలించడం మొదలుపెట్టాడు. రాజుగారు ఉండేవారు ఆ రోజుల్లో. రాజే న్యాయాధిపతి. న్యాయం తీర్చాలంటే ఎవరి దగ్గరికి రావాలి? కనుక రాజధాని అదే, న్యాయస్థానము అదే. దావీదు గారు ఇంకో పని చేశారు. దేవుని మందిరం ఎక్కడుండేది? అక్కడ షిలోహులో ఉన్న మందిరాన్ని తీసుకొచ్చి యెరూషలేముకు తీసుకొచ్చాడు. ఇప్పుడు చెప్పండి, ఆరాధనా స్థలం కూడా ఏది ఇప్పుడు? యెరూషలేం. ఇప్పుడు నేను అడుగుతాను, రాజధాని ఏది? న్యాయస్థానం ఏది? ఆరాధనా స్థలం ఏది? అది యెరూషలేం ప్రత్యేకత. ఇప్పుడు న్యాయం కావాలంటే ఎక్కడికి వెళ్ళాలి? దేవుణ్ణి ఆరాధించాలంటే ఎక్కడికి వెళ్ళాలి? రాజుని కానీ కరవాలంటే ఎక్కడికి వెళ్ళాలి? అలా యెరూషలేం ఏమైందంటే అన్నిటికీ కేంద్రంగా మారింది. పరిపాలనకు కేంద్రంగాను, ఆరాధనకు, దేవునికి భక్తికి కేంద్రంగాను యెరూషలేం మారిపోయింది. యెరూషలేము ఇశ్రాయేలు దేశానికి, ఏ దేశానికి? దేశానికి తలకాయగా మారింది.
తలకాయగా మారింది. రైట్. ఇప్పుడు మన శరీరంలో మనం ఒక వాహనం మీద వెళ్తున్నప్పుడు ఏ అవయవం క్షేమంగా ఉండాలనుకుంటాం? కాల, చెయ్య, ముక్క, నోర, లేదా తలకాయ? బండి మీద వెళ్ళేప్పుడు హెల్మెట్ పెడతారు తలకి. ఎందుకని? తలకు మాత్రమే హెల్మెట్ పెడతారు. ఎందుకని? చేతులకి ఏమి ఉండవు, కాళ్ళకి ఏం పెట్టరు. ఏంటంటారు? రైట్. వేరే తలకాయకి తప్ప వేరే అవయవాలకి ఏదైనా తగిలినా దెబ్బలతో బయటపడవచ్చు, ప్రాణానికి అపాయం ఉండదు. కానీ తలకాయ తగిలిందనుకోండి, మొత్తం మనిషే చచ్చిపోతాడు. ఉదాహరణకి గొలియాతుని తీసుకోండి, 10 అడుగులు మనిషి అట. అంటే ఎంతంటే ఈ పిల్లర్ అంత ఎత్తు. ఈ పిల్లర్ అంత ఎత్తుండే మనిషి ఒక్క రాయి వెళ్ళి నుదుటి మీద తగిలితే చెట్టు పడినట్టుగా డామును పడిపోయాడు. అంటే మిగతా అవయవాల్లో ఎక్కడ తగిలినా సరే మనిషి బతుకుతాడు, దెబ్బలతో తప్పించుకుంటాడు. కానీ తలకు తగిలితే మాత్రం అది ప్రాణాలకే ముప్పు. కనుక మనం ఏది క్షేమంగా ఉండాలనుకుంటాం? తల. అందుకే మనం హెల్మెట్ దేనికి పెడతాం? తలకే పెడతాం. అది క్షేమంగా ఉండాలనుకుంటాం. అంటే మన శరీర భాగాలలో మన తల క్షేమంగా ఉండాలి. అది క్షేమంగా ఉంటే మన ప్రాణం కూడా క్షేమంగా ఉండాలి. అలాగే ఇశ్రాయేలు దేశానికి తలగా ఉన్న యెరూషలేము క్షేమంగా ఉంటే దేశమంతా క్షేమంగా ఉంటుంది. కాబట్టి ఇశ్రాయేలీయులందరూ కూడా ఏది క్షేమంగా ఉండాలనుకోవాలి? కాబట్టి ఇప్పుడు దేని క్షేమం కొరకు ప్రార్థన చేయాలి? ఎవరు చేయాలి? అది ఇప్పుడు నేను అడుగుతున్నాను, మనం ఏ దేశానికి చెందిన వాళ్ళం? రైట్. మన దేశం బాగుండాలి అంటే ఏది క్షేమంగా ఉండాలి? రాజధాని. రాజధాని పేరేంటండి? అంటే ఇప్పుడు మనం ఢిల్లీ క్షేమంగా ఉంటే మన దేశం క్షేమంగా ఉంటుంది. కాబట్టి భారతీయులుగా మనం దేని కొరకు ప్రార్థన ఏది క్షేమంగా ఉండాలని ప్రార్థన చేయాలి? ఢిల్లీ క్షేమంగా ఉండి ప్రార్థన చేయాలి మనం భారతీయులుగా. అంతే, మీరే చెప్పేశారు జవాబు. ఆ దేశస్తులు కనుక యెరూషలేము క్షేమం కొరకు ప్రార్థన చేయండి అంటే అది ఎవరికది? ఆ మాట ఎవరికి? ఇశ్రాయేలీకి. మరి మనకి భారతీయులుగా మనము మన దేశం యొక్క క్షేమం కొరకు, మన దేశంలో ఉన్న రాజధాని అయినటువంటి యెరూషలేము క్షేమం క్షమించండి, ఢిల్లీ యొక్క క్షేమం కొరకు మనము ప్రార్థన చేయాలి. నేను ఒక మాట అడుగుతాను, మన దేశంలో ఉండి మన ఉప్పు తింటూ పాకిస్తాన్ క్షేమం కొరకు ప్రార్థన చేస్తే అని ఏమంటారు?
ఈ దేశంలో ఉంటూ ఈ దేశపు హక్కులను పొందుతూ ఈ దేశంలో బెనిఫిట్లు అమ్మా రేషన్ పొందుతూ అన్ని 9 పథకాలు పొందుతూ అన్నీ పొందుతూ పాకిస్తాన్ కొరకు ప్రార్థన చేస్తే వాడినే అంటారు, దేశద్రోహి అనే అంటారు. మీరు భారతదేశంలో నివసిస్తూ భారతదేశంలో ఉన్న బెనిఫిట్స్ అన్నీ పొందుతూ వేరే దేశం కొరకు ప్రార్థన చేయడం అనేది యుక్తమా? కాదు కదా. మరి ఏది యుక్తమైంది? మనం ఉన్న దేశం క్షేమంగా ఉండాలని మనం ప్రార్థన చేయాలి. ఒకవేళ యెరూషలేము కొరకే ప్రార్థన చేయాలనుకుంటే ప్రపంచంలో ఉన్న అన్ని దేశాల కోసం మనము ప్రార్థన చేయాలి. కేవలం యెరూషలేము కోసమే ప్రార్థన చేస్తే అది పక్షపాతం కాదా? ఇంతకీ విషయం చెప్పమంటారా? యెరూషలేము కొరకు ప్రార్థన చేయండి అని 100 సార్లు చెప్పిన ఏ పాస్టర్ గారైనా మన భారతదేశం కోసం, మన ఢిల్లీ కోసం ప్రార్థన చేయమని చెప్తారా? మరి తప్పు కదా. ఈ దేశంలో ఉంటూ మరొక దేశం కొరకు, మరొక దేశ క్షేమం కొరకు ప్రార్థన చేయటం తప్పు కదా. మరొక దేశం క్షేమం కొరకు ప్రార్థన చేయడంలో తప్పు లేదు, కానీ మన దేశం కొరకు చేయకుండా ఇంకొక దేశానికి చేయడం మరి తప్పే అవుతుంది. నా పాయింట్ మీరు అర్థమవుతుందా? రైట్. కాబట్టి ఒక తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం, తిమోతికి రాసిన రెండవ పత్రిక, మొదటి పత్రిక 2వ అధ్యాయము మొదటి 2 వచనాలు.
మనము
మనము సంపూర్ణ భక్తియు
సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి
మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకు, మనుషులందరి కొరకు అంటే ప్రపంచంలో ఉన్న మానవ అన్ని దేశాల కొరకు, not only Israel, only Israel కోసమే కాదు, అన్ని దేశాల కొరకు,
నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును రాజుల కొరకును రాజుల కొరకును రాజుల కొరకును అధికారులందరి విజ్ఞాపనలను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను చేయవలెనని హెచ్చరించుచున్నాను.
రాజుల కొరకు, అధికారులందరి కొరకు విజ్ఞాపనలను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను చేయవలనని. రైట్. మనం ఏ దేశంలో అయితే ఉన్నామో ఆ దేశంలో ఉన్న రాజుకు మనం లోబడాలి, మన అధికారులకు లోబడాలి. ఆ అధికారుల కొరకు, ఆ రాజుల కొరకు, మన రాజుల కొరకు, మన దేశం కొరకు, మన అధికారుల కొరకు మనం ప్రార్థన చేయాలి. యెరూషలేములో ఉన్న వాళ్ళు, ఇశ్రాయేలు దేశంలో ఉన్నవాళ్ళు వాళ్ళ దేశ క్షేమం కొరకు ప్రార్థన చేయాలి. భారతదేశంలో ఉన్నవాళ్ళు భారతదేశం యొక్క క్షేమం కొరకు ప్రార్థన చేయాలి. మరి బైబిల్లో ఉంది కదండి అంటే ఆ మాట ఎవరికి? ఇశ్రాయేలీలకి.
మరి మనకి ఇవ్వబడిన మాట ఏది? మరి ఇదిగో ఇది కొత్త నిబంధనలో ఉంది. మీ దేశంలో ఉన్న రాజుల కొరకు, మీ దేశంలో ఉన్న అధికారుల కొరకు వారి విజ్ఞాపనలు ప్రార్థనలు చేయండి అని. తర్వాత ఇంకొక విషయం చెప్తానండి, మీకు సమాధానం వచ్చిందా ఇప్పుడు? క్రైస్తవులు యెరూషలేము క్షేమం కొరకు ప్రార్థన చేయవలన? చెప్పండి. ప్రత్యేకమైన ప్రార్థనలు ఏమన్నా యెరూషలేము కోసం చేయాలా, లేకపోతే ప్రపంచం కోసం చేయాలా? ప్రపంచ శాంతం కోసం చేయాలి. ముఖ్యంగా ఎవరి కోసం చేయాలి? మన దేశం యొక్క క్షేమం కొరకు మనము ప్రార్థన చేయాలి. అన్నిటి గురించి చేసినప్పుడు యెరూషలేము గురించి కూడా చేస్తాం. మరి ముఖ్యంగా యెరూషలేము కంటే ఎక్కువగా మనం దేని కొరకు ప్రార్థన చేయాలి? ఒక భారతీయుడిగా, భారతదేశంలో ఉన్నవాడిగా మన దేశ క్షేమం కొరకు మనము ప్రార్థన చేయాలి. తర్వాత అంతకంటే ముఖ్యంగా మీరు చేయవలసిన ప్రార్థన ఒకటి ఉంది. మనం అందరం ఎవరి కోసమో తెలుసా? చూడండి, దేవుడు యెరూషలేముని కొట్టేశాడు. షీలోహుని కొట్టినట్టుగా ఒకప్పుడు ఆరాధనా స్థలంగా ఏది ఉండేది? షీలోహు ఉండేది. షీలోహులో ఏం జరిగిందంటే, ఏలీ ఆయన ఇద్దరు కుమారులు హోఫ్ని, ఫినేహస్ చాలా చండాల పనులు చేశారు. దాంతో దేవుడు కోపం వచ్చేసి షీలోహును కొట్టేశాడు. ఆయన మందిరాన్ని ఎక్కడికి మార్చాడు? యెరూషలేముకు తీసుకొచ్చు. యెరూషలేములో ఉన్న వాళ్ళు ఏమైనా తక్కువ తిన్నారా? వాళ్ళు చండాల పనులు చేశారు. ఇక దేవుడు కోపం వచ్చి ఏమన్నాడంటే యిర్మీయా గారితో, యిర్మీయా, నేను షీలోహును కొట్టినట్టుగా యెరూషలేమును కొట్టివేస్తాను అన్నాడు. మీరు ఇంటికి వెళ్ళాక రాసుకోండి, నేను చెప్తాను. యిర్మీయా గ్రంథం 7వ అధ్యాయం చదవండి, రాసుకోండి. యిర్మీయా గ్రంథము 7వ అధ్యాయం చదవండి. అక్కడ యిర్మీయాతో దేవుడు ఏమంటున్నాడంటే, యిర్మీయా, నేను షీలోహును కొట్టివేసినట్టుగా యెరూషలేమును కూడా కొట్టివేస్తాను అన్నాడు. ఇప్పుడు మీరు అదే చదవసలేదు, 7వ అధ్యాయం ఇంటికి వెళ్ళాక చదవండి. ఇది చదవండి, యోహాను సువార్త 4వ అధ్యాయము 20వ వచనం. యోహాను సువార్త, ఇక్కడ యేసుప్రభు ఏమంటున్నాడు చూడండి. యోహాను సువార్త 4వ అధ్యాయము 20 వచనం, 21. అమ్మా, మా పితరులు ఆరాధింపవలసిన స్థలం యెరూషలేములో ఉన్నదని అనగా ఇట్లా నేను, అమ్మా, ఒక కాలము వచ్చుచున్నది, ఆ కాలమందు ఈ పర్వతం మీదైనను యెరూషలేములోనైనను మీరు తండ్రిని ఆరాధింపరు. ఆటన అంటే దేవుడు షీలోహును ఆరాధన స్థలంగా తీసేసినట్టుగా ఎవరిని కూడా తీసేశాడు? యెరూషలేమును కూడా ఆరాధన స్థలంగా కొట్టేశాడు. ఇప్పుడు యెరూషలేమి ఆరాధన స్థలం కాదు.
మరి ఇప్పుడు ఏది ఆరాధనా స్థలము? ఇంకొక యెరూషలేము వచ్చింది, అది ఆరాధనా స్థలం. అదేంటో మీరు గలతీయులకు రాసిన పత్రికలో అక్కడ మీరు టిక్ పెట్టుకోండి. నేను చదవను కానీ మీరు ఆ అధ్యాయాన్ని చదవండి. గలతీయులకు రాసిన పత్రికలో 4వ అధ్యాయంలో 24 నుంచి 26 వరకు మీరు చదివితే అక్కడ రెండు యెరూషలేములు కనపడతాయి. క్రిందనున్న యెరూషలేము, పైనున్న యెరూషలేము. ఇప్పుడు ఇంకొక యెరూషలేము వచ్చింది. ఆ పైన యెరూషలేము ఏంటంట చెప్పగలరా మీలో ఎవరైనా? అమ్మా, పరలోక పట్టణం. అది ఆ పరలోక పట్టణం పేరేంటి? మీకు ప్రకటన గ్రంథంలో కూడా కనపడుతుంది. నూతన యెరూషలేము, పెండ్లి కుమార్తె అని కూడా అంటాడు. ఆ నూతన యెరూషలేముని ఏమంటాడు? గొర్రె పిల్ల యొక్క పెండ్లి కుమార్తె అంటాడు. మీకు ఇప్పుడు వచ్చేయాలి, అది క్లూ ఇచ్చేసాను మీకు. ప్రతి చర్చిలోనూ ప్రతి వివాహంలోనూ వాక్యం చెప్తారు. చెప్పండి, యేసు ప్రభు భార్య ఎవరు? వివాహ వర్తమానాలు వినలేదా? అంటే భోజనాలకు వెళ్ళిపోయారండి మీరు అందరూ. ఏమండి అన్నారు కదా. అప్పుడు ఏం చెప్తారు? అమ్మా, సంఘము తన క్రీస్తుకు లోబడినట్లుగా స్త్రీలారా మీ భర్తలకు లోబడుడి. అంటే యేసుక్రీస్తు వారి యొక్క ఆత్మీయమైన భార్య ఎవరు? సంఘము. అంటే నూతన యెరూషలేము ఎవరు? సంఘము. ఇప్పుడు మనం ప్రార్థన చేయాల్సింది ఎవరి కోసం? సంఘం కోసం. నూతన యెరూషలేము కోసం మనం ప్రార్థన చేయాలి. భూమి మీద ఉన్న యెరూషలేము కోసం కాదు, ఇశ్రాయేలు దేశంలో ఉన్న యెరూషలేము కోసం కాదు. ఈ రోజుకి కొట్టుకుంటున్నారు, చంపుకుంటున్నారు, ఆ యెరూషలేము కోసం కాదు. ఇప్పుడు మనం చేయవలసిన యెరూషలేము నూతన యెరూషలేము, సంఘము. సంఘం కోసం ప్రార్థన చేయాలి. ఇప్పుడు ఈ వాక్యం చదవండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 18వ వచనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక
ఆత్మ వలన
6వ అధ్యాయము 18వ వచనం.
ఆత్మ వలన ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తము
ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల, సమస్త పరిశుద్ధుల. దాని బదులు నేను సంఘం అని పెట్టొచ్చా? సమస్త పరిశుద్ధులు కలిపితేనే కదా ఏంటి సంఘం. సంఘాన్ని తీసేసి నూతన యెరూషలేము అని పెట్టొచ్చా? పెట్టొచ్చు. నూతన యెరూషలేము నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు ఉండు.
పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి.
యెరూషలేము క్షేమం కొరకు ప్రార్థన చేయండి అని కీర్తనలో ఉన్న వాక్యము ఇశ్రాయేలు కోసమైతే, నూతన యెరూషలేము కొరకు ఎల్లప్పుడూ మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అని ఈ మాట ఎవరికి వర్తిస్తుంది? క్రైస్తవులకు వర్తిస్తుంది. ఇశ్రాయేలీలు వాళ్ళ యెరూషలేము కొరకు ప్రార్థన చేస్తారు. భారతీయులుగా ఏ దేశానికి చెందినవారుగా ఆ దేశ క్షేమం కొరకు ప్రార్థన చేయాలి. ఇక క్రైస్తవులుగా సపరేట్గా చెప్పే మాట, క్రైస్తవులుగా మనం ప్రార్థించవలసింది ఏ యెరూషలేము కోసం? నూతన యెరూషలేము. ఏంటి ఆ నూతన యెరూషలేము? సంఘ క్షేమం కొరకు ప్రార్థన చేయాలి. మొదట మీరున్న సంఘం క్షేమం కొరకు ప్రార్థన చేయండి. తర్వాత ఆకివీడులో ఉన్న సంఘ క్షేమాల కొరకు ప్రార్థన చేయండి. మన జిల్లాలో ఉన్న, మన దేశంలో ఉన్న, మన ప్రపంచంలో ఉన్న సంఘాల క్షేమాల కొరకు ప్రార్థన చేయండి. ఆ నిస్వార్థమైనటువంటి ప్రార్థనలు సంఘానికి ఉపయోగపడతాయి. అలా ఎవరైతే నిస్వార్థంగా సంఘ క్షేమం కొరకు ప్రార్థిస్తారో వాళ్ళు వర్ధిల్లుతారు.